Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో tasty and juicy chicken fry recipe అయితే చూపిస్తున్నానండి. సో సమ్మర్ ఇంట్లో అందరూ ఉంటారు, ముఖ్యంగా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ మసాలాలు లేకుండా చాలా మైల్డ్ మసాలాలు వేసి మంచి ఫ్రై రెసిపీ అయితే చూపిస్తున్నాను. దీన్ని పప్పు, రసం, సాంబార్, లేదంటే చపాతీలు, పుల్కాలు దేనికైనా కూడా జీరా రైస్ చేసుకున్న పక్కన కాంబినేషన్కి అయితే చక్కగా సెట్ అయిపోతుందండి. పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అందరూ హాయిగా తింటారండి, కడుపు నిండా తింటారు. ఈ టైపు అంటే నేను చేసిన విధానంలో కానీ చేసి పెడితే, ఎందుకంటే ఇది రెస్టారెంట్ స్టైల్, హోటల్ స్టైల్ అని నేను చెప్పనండి. అక్కడ ఎక్కడ మీకు ఈ టైప్ ఫుడ్ అయితే దొరకదు, ఇలా చికెన్ ఫ్రై అయితే మీకు దొరకదు. అది ఇంట్లోనే చేసుకునే రెసిపీ చాలా సింపుల్గా మనకి కిచెన్లో మన ఇంట్లో అందుబాటులో ఉన్న వస్తువులతోనే ఈ రెసిపీ అనేది నేను చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మీరు కర్రీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చక్కగా నేనైతే వైట్ రైస్లో తింటున్నాను. దీన్ని చెప్పాను కదా, మీరు జీరా రైస్, బగారా రైస్ లాంటివి చేసుకున్నా కూడా సైడ్గా వీటిని దీన్ని చక్కగా సర్వ్ చేసుకొని తినేయచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ గంట కానీ మీరు కొడితే నా వీడియోస్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ స్నాక్ రెసిపీస్ పిల్లల కోసం, జ్యూసెస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి. సో ఈ రెసిపీ మీకు ఎక్కడ దొరకదు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఇందుకోసం నేను ఒక కేజీ చికెన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి, అలాగే పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కూడా కడిగి పెట్టేసుకున్నానండి. నీసు వాసన అనేది రాకుండా కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. నీరు అనేది లేకుండా చక్కగా ఇలా ముక్కలు తడి లేకుండా చూసుకోండి. ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ముక్కలు కూడా కొంచెం పెద్దవే కొట్టించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వరుసగా అర స్పూను పసుపు, అలాగే రెండు స్పూన్ల కారం అండి. ఇది ఏంటంటే ఎక్కువ స్పైసెస్ అంటే కారంగా అయితే ఉండదండి, పిల్లలు కూడా తినాలి కాబట్టి రెండు స్పూన్ల కారము, అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, తర్వాత ఒకటిన్నర స్పూన్ దాకా ధనియాల పొడి అనేది వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఇంచుమించు కేజీ చికెన్ని మనం ఇప్పుడు మ్యారినేట్ చేస్తున్నాం కాబట్టి ఒక స్పూన్ దాకా నేను ఉప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగండి. అంటే ఇప్పుడు మనకి చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా పెరుగు, ఆ చిన్న ప్యాకెట్ మొత్తంగా కూడా వేసేసుకున్నానండి. ఇలా మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసేసుకొని చక్కగా చేత్తో ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. నీరు అనేది వాడకండి. ఇలా చక్కగా కలిపేసేసిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక రెండు గంటలు పెట్టండి. టైం లేదు అనుకుంటే కనీసం ఒక అరగంట అయినా బయట పెట్టి మ్యారినేట్ చేసేసుకోండి. అంటే మీరు మిగతావన్నీ తయారు చేసుకునే లోపల ఒక అరగంట అవుతుంది కాబట్టి ప్రిపేర్ చేసుకునే లోపల సో అరగంట అయినా మ్యారినేషన్ అయితే చేయాలి. రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా జ్యూసీగా వస్తుందండి, చాలా బాగుంటుంది చికెన్ టేస్ట్ అనేది. ఇప్పుడు ఇది మ్యారినేట్ అయ్యే లోపల ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నానండి. తర్వాత కొన్ని కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటున్నాను. మీకు ఉంటే జీడిపప్పు, గసగసాలు ఇలా ఏవైనా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవే వేసి చూపిస్తున్నాను. సో ఈ మూడింటిని కూడా మెత్తగా ఫైన్గా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా మంచి గ్రీన్ కలర్లో అయితే వచ్చింది ఈ పేస్ట్. దీనిలో కొంతమంది జీడిపప్పు, గసగసాలు వేస్తారండి, నేనైతే అవేమీ వేయట్లేదు. పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక మందపాటి కడాయి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్, సో ఆయిల్ ఒక మూడు స్పూన్లు వేసుకొని కాస్త బటర్ కూడా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల, అంటే కేజీ చికెన్కి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో ఒక రెండు స్పూన్లు అయితే వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేపుకోవాలండి. ఇలాగా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండు గంటల పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ అంతా కూడా వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఈ చికెన్ మొత్తం కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఎందుకంటే మనకి చికెన్ నుంచి నీసు నీరు అనేది వస్తుందండి. ఆ నీరు అంత స్మెల్ బాగుండదు. అదంతా కూడా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది బయటకు వచ్చింది. ఇదంతా ఎగిరిపోయి ఆయిల్ తేలాలండి. మనం వేసిన ఆయిల్ అనేది పైకి రావాలి. అప్పటి వరకు ఏంటంటే దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడకపెట్టుకోండి. ఇక్కడే మనకి నలభై శాతం దాకా చికెన్ ఉడికిపోతుంది ఈ టైంలోనే. చూస్తున్నారా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టైంలో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగైతే వేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే ఆయిల్లోనే ముందు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుంటారండి. ఇక్కడ ఇది కాదు, మీరు ఈ ప్రాసెస్ ట్రై చేయండి, డిఫరెంట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉల్లిపాయలన్నీ వేసుకొని మళ్ళీ కలిపేసుకొని మూత అయితే పెట్టకుండా ఈ కూర ఉడకపెట్టాలండి. మూత పెడితే మళ్ళీ మీకు ఆ జ్యూసీనెస్ రాకుండా పోతుంది. ఇలా ఉల్లిపాయలు అన్నీ వేసుకున్న తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, వేసుకొని చక్కగా ఇవన్నీ కూడా కలిపేసేసుకొని మూత పెట్టకుండా పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడకపెట్టుకోండి. చూస్తున్నారా, చక్కగా అంతా ఉడికిపోయింది. ఉల్లిపాయలు కూడా మనకి మొత్తము కర్రీలో కలిసిపోయినట్టు అయిపోయినాయి. సో ఇప్పుడు ఈ టైంలో లాస్ట్ అండి, ఇది గరం మసాలా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూను, ఈ రెండు వేసుకుంటున్నాను. మసాలాలు ఎక్కువ వేయట్లేదని చెప్పాను కదా, సో ఈ మాత్రం ఒక్కొక్క స్పూన్ వేసుకొని చక్కగా కలిపేసేసి ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా దీన్ని రోస్ట్ చేసుకోవాలండి. చూస్తానా, మనం నీళ్లు వేయకుండానే చికెన్ గ్రేవీ చూడండి ఎలా వచ్చిందో. ఇది ఇలాగే మీరు దించేసుకోవచ్చు, లేదు అని అంటే ఇంకొంచెం ఎగర పెట్టేసుకొని కొంచెం ఆ ముక్కల వరకు మసాలా పట్టేలాగా మీరు చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడకబెట్టుకోండి. మూత పెడితే ఏంటంటే డ్రై అయిపోతుందండి. మూత పెట్టకుండా చేసుకుంటే ఇలా మీకు గ్రేవీగా కనిపిస్తుంది. ఇందులోకి ఐదు చివరగా అండి దించే ముందు ఐదు పచ్చిమిర్చి చీలికలు, కాస్త కరివేపాకు, ఇవి మాత్రం మిస్ చేయొద్దండి. ఇవే అస్సలు చికెన్కి ఫ్లేవర్ హైలైట్ అండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అసలు అది వేయగానే టెంప్ట్ అయిపోతామండి, తినేయాలన్నంత కోరిక అయితే పుడుతుంది, అంత బాగుంటుంది. సో మిస్ కాకుండా పచ్చిమిర్చి, కరివేపాకు అనేది కంపల్సరీ వేసుకొని ఒక రెండు నిమిషాలు పొయ్యిని అలా సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. ఇంకా అంతేనండి, ఫైనల్గా మన చికెన్ కర్రీ అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో కొంచెం లైట్గా నేనైతే పీసులు కాస్త గ్రేవీ ఉండేలా చూసుకున్నాను. ఇంకొంచెం లిక్విడ్గా కూడా మీరు చేసుకోవచ్చు. కాకపోతే ఇది రైస్లోకి, రోటీల్లోకి, పుల్కాల్లోకి, ఇంకా బగారా రైస్, జీరా రైస్ ఇలాంటి వాటిల్లోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు చూసారు కదా, నేను స్పైసెస్ అయితే ఎక్కువ వేయలేదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాలి. సమ్మర్లో కడుపు అనేది డిస్టర్బెన్స్ కాకుండా లైట్ మసాలాలతో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. డిఫరెంట్గా చాలా జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పెద్దవాళ్ళైతే నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలతో సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఇలాగే పెట్టచ్చు. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.